Hi friends, welcome to our channel D B Study Hub. ఈరోజు క్లాస్లో మనం నైన్త్ క్లాస్లో ఇంపార్టెంట్ టాపిక్ చెప్పుకోబోతున్నామండి. రాబోయే టెట్ అయినా డిఎస్సి అయినా ఒక ఇంపార్టెంట్ టాపిక్గా చెప్పుకోవచ్చు. నైన్త్ బయాలజీలో లాస్ట్ లెసన్ అనేది ఈరోజు చెప్పుకుందాము. Already ninth biology three lessons కూడా మనం కంప్లీట్ చేసుకున్నాము. ప్రీవియస్గా మన ఛానల్లో మీరు వీడియోస్ చూడొచ్చండి. సో మనం మీకు తెలుసు, మనం త్రీ టు టెన్త్ క్లాస్ వరకు న్యూ టెక్స్ట్ బుక్స్ ఆధారంగా మొన్న ఇచ్చినటువంటి సిలబస్ ఆధారంగా త్రీ టు టెన్త్ క్లాస్ వరకు నోట్స్లు అన్నీ కూడా నోట్స్ రూపంలో తయారు చేసి మీకు అందించడం జరుగుతుందండి. అవన్నీ కూడా మీకు ఏ విధంగా పర్చేజ్ చేసుకోవాలి, ఏ విధంగా ఫోన్పే చేయాలి అన్నీ కూడా మీకు డీటెయిల్స్ చెప్పాము. ఈ క్రింద ఇచ్చినటువంటి నెంబర్కు మీరు కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ అనేది తెలుసుకుంటారు. మీకు ఇచ్చేటువంటి నోట్స్లన్నీ కూడా త్రీ టు టెన్త్ క్లాస్ వరకు సైన్స్ సోషల్ ఈ తక్కువ టైంలో, టెట్కు తక్కువ టైం ఉందని కంగారు పడాల్సిన అవసరం లేదండి. ఈ తక్కువ టైంలో కూడా మీరు ఈజీగా చదువుకోవచ్చు. చదువుకునే విధంగా మన నోట్స్లు ఉంటాయి. అంటే టెక్స్ట్ బుక్స్ చదవాల్సిన అవసరం అయితే ఉండదు ఇంటి దగ్గర ప్రిపేర్ అయ్యే వాళ్ళకు. అదేవిధంగా ఎక్కువసార్లు టెక్స్ట్ బుక్ చదివి ఇప్పుడు రివిజన్ చేయాలి అనుకున్న వాళ్ళకు, టాపర్స్కు ఏ విధంగా అయినా సరే రివిజన్ కొరకు, అదేవిధంగా టెక్స్ట్ బుక్ లేకపోయినా చదువుకోవడానికి మన నోట్స్ అనేది అత్యుత్తమంగా ఉపయోగపడుతుందండి. అందులో ఎటువంటి సందేహం లేదు. టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క లైన్ టు లైన్ బిట్గా మలిచి మీకు నోట్స్ అనేది తయారు చేస్తామండి. ఈరోజు మనం చెప్పుకునే క్లాస్ ఏంటండి, నైన్త్ క్లాస్లో మనకు ఎన్ని లెసన్స్ ఉన్నాయి? త్రీ లెసన్స్ ఉన్నాయి. నైన్త్ బయాలజీ, జీవుల మౌలిక మౌలిక ప్రమాణము, కణజాలాలు, ఆహార వనరుల్లో అభివృద్ధి. ఇందులో మనం ఫస్ట్ లెసన్ ఆల్రెడీ చెప్పేసుకున్నామండి. సెకండ్ లెసన్ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు మనం లాస్ట్ లెసన్ ఇంపార్టెంట్ లెసన్ అండి. ఇందులో బిట్ అయితే కన్ఫామ్గా ఇస్తారు కాబట్టి ఈ లెసన్ అయితే మనం చెప్పుకోవడం జరుగుతుంది. ఆ లెసన్ ఏంటంటే మనకు ఆహారంలో ఆహార వనరుల్లో అభివృద్ధి, ఆహార వనరుల్లో అభివృద్ధి. టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క అంశాన్ని బిట్టుగా మలిచి తయారు చేసినటువంటి నోట్స్ అండి. త్రీ టు టెన్త్ క్లాస్ వరకు సైన్స్ సోషల్ ఫుల్ ప్లెడ్జ్డ్గా నోట్స్ ఉంటూ ఉంటాయి. వీటిని ఉపయోగించుకొని మీరు టెక్స్ట్ బుక్ లేకపోయినా ఈ తక్కువ టైంలో కూడా రివిజన్ చేసే విధంగా, ఈ రెండు పెద్ద సబ్జెక్టులు కాబట్టి మనకు సైన్స్ సోషల్ అనేవి తక్కువ టైంలోని చదివే విధంగా, మొత్తం టెక్స్ట్ బుక్ అవగాహన చేసుకొని చదివే విధంగా మన నోట్స్ ప్రీ ఒక బిట్స్ రూపంలో తయారు చేసి ఉంచేసాము. సో దీన్ని చదివితే మ్యాక్సిమమ్ టెక్స్ట్ బుక్ మీరు చదివిన దానికంటే ఎక్కువ మార్క్స్ అయితే దీంతో గెయిన్ చేయొచ్చు. ఎందుకంటే తక్కువ టైంలోనే మొత్తం టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి బిట్లన్నీ కూడా కవర్ చేసినటువంటి ఏకైక notes three to tenth class వరకు ఇచ్చినటువంటి నూతన టెక్స్ట్ బుక్స్ ఆధారంగా, మనకు ఇచ్చినటువంటి టెట్ టెట్ సిలబస్ ఆధారంగా మన నోట్స్లు ప్రిపేర్ చేసి ఇచ్చాము. ఇప్పటి వరకు కూడా రెండు వేల మందికి పైగా మన యొక్క టెక్స్ట్ బుక్ నుంచి తయారు చేసినటువంటి నోట్స్లను బై చేశారు. ఏ విధంగా బై చేయాలనేది కింద ఇచ్చినటువంటి కాంటాక్ట్ నంబర్కు వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. మీకు ఇచ్చేటువంటి నోట్స్లు వాటి యొక్క కాస్ట్ కూడా మీకు చెప్పడం జరుగుతుంది. టూ నైంటీ నైన్కే మీరు ఈ నెంబర్కి ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ పెడితే సరిపోతుంది. మీకు అన్ని పీడిఎఫ్లు కూడా at a time within five మినిట్స్లో మీకు సెండ్ చేయడం జరుగుతుంది. ఓకే, తక్కువ టైంలో చదవడానికి టెక్స్ట్ బుక్ లేదు అన్న వాళ్ళకి కానీ ఈ తక్కువ టైంలో ఏం చదవాలి అని కంగారు పడకుండా, టెట్కు కంగారు పడకుండా మన నోట్స్లు ఈజీగా సైన్స్ సోషల్ చదివేసి పక్కన పెట్టండి. మిగతా టైంని ఉప తక్కువ టైంలో ఇవి చదివి మిగతా ఈ యొక్క యూజ్ అయినటువంటి టైంని వేరే సబ్జెక్ట్కి ఉపయోగించుకోండి, టైం వేస్ట్ చేసుకోకుండా. ఇవి కానీ మీరు సైన్స్ సోషల్ టెక్స్ట్ బుక్స్ పట్టుకున్నారా అనుకో, ఈ టైంలో ఖచ్చితంగా మీకు టైం సరిపోదు, కొద్ది కొద్దిగా చదివి వదిలేయాల్సిన అవసరం ఉంటుంది. అందుకోసమనే అలా వదలకండి, ఇది చదివేయండి మొత్తం. ఓకే, నెక్స్ట్ టెక్స్ట్ బుక్ చదవాల్సిన అవసరం లేకుండా వేరే సబ్జెక్టు పైన ఈ యొక్క సమయాన్ని యూజ్ చేసుకోండి. ఓకే, ఈరోజు లెసన్ చూసుకుంటే ఆహార వనరుల అభివృద్ధి. ఇందులో మనకు ఇంపార్టెంట్ బిట్లన్నీ చాలా ఉన్నాయండి. ఆహార ధాన్యాల ఉత్పత్తి, దీన్నే మనం హరిత విప్లవం. హరిత విప్లవం దేనికోసం తీసుకొచ్చారండి? ఆహార ధాన్యాల ఉత్పత్తి దీనికోసం తీసుకొచ్చారండి. ఓకే, మనకు తెలుసు ఎంఎస్ స్వామినాథను, నార్మన్ మోర్లాగ్ వీళ్ళందరూ కూడా హరిత విప్లవం గురించి, అదే ఆహార ధాన్యాల గురించి మనకు ఉద్యమాలు చేసినటువంటి వ్యక్తులండి. ఆహార ధాన్యాల ఉత్పత్తి గురించి తెలిపేది ఏంటండి? హరిత విప్లవం. నెక్స్ట్ శ్వేత విప్లవం అంటే ఏమిటి? శ్వేత విప్లవం అంటే ఏమిటంటే పాల, శ్వేత అంటే తెల్లటి, శ్వేతం అంటే ఏంటండి? తెల్లటి. సో తెల్లటి అంటే పాలు ఎలాగ ఉంటాయండి? తెల్లగా. పాల ఉత్పత్తిని పెంచడానికి శ్వేత విప్లవాన్ని తీసుకొచ్చారు. ఓకేనా, ఈ విధంగా మీరు గుర్తుపెట్టుకోండి. శక్తిని ఇచ్చే పిండి పదార్థాలు, శక్తిని ఇచ్చేటువంటి పిండి పదార్థాలు చూసుకుంటే గోధుమ, వరి, మొక్కజొన్న, చిరుధాన్యాలు, జొన్న. వెరీ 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 ఇంపార్టెంట్ అండి. ఖచ్చితంగా ఈ యొక్క టాపిక్ నుంచి బిట్ అయితే ఖచ్చితంగా ఇస్తారు. ఓకేనా, ఈ యొక్క ఎగ్జాంపుల్స్ కూడా ఇచ్చేస్తారండి. ఈ క్రింది వాటిలో పిండి పదార్థాలకు ఉదాహరణ, పిండి పదార్థం కానిది, ప్రోటీన్లకు ఉదాహరణ, ప్రోటీన్ కానిది, క్రొవ్వులకు ఉదాహరణ అన్నీ కూడా అడిగే అవకాశం ఖచ్చితంగా ఉందండి. లేకపోతే మీకు ఒక పంట రకం ఇచ్చేసి అది ప్రోటీనా, విటమిన్, అదే I mean ప్రోటీనా, లిక్విడ్, అదే మనకేంటంటే ప్రోటీన్ కానీ కొవ్వు కానీ అదేవిధంగా పిండి పదార్థం అని అడగడం జరుగుతుంది. సో ఆ విధంగా మీరు చూసుకోవచ్చు. శక్తిని ఇచ్చేటువంటి పిండి పదార్థాలు, పిండి పదార్థాలు చూసుకుంటే ఎగ్జాంపుల్ ఏమి ఇచ్చారండి ఇక్కడ? గోధుమ, వరి, మొక్కజొన్న, చిరుధాన్యాలు, జొన్న. ఇవన్నీ కూడా పిండి పదార్థాలు. పిండి పదార్థాలు మనకేమిస్తాయండి? శక్తినిస్తాయి. పప్పు ధాన్యాల నుండి మనకు ప్రోటీన్లు లభిస్తాయి. పప్పు ధాన్యాలు పప్పు ధాన్యాల నుంచి మనకి ప్రోటీన్లు లభిస్తాయి. ప్రోటీన్లు అంటే పెరుగుదలకు ఉపయోగపడతాయండి. మానవ యొక్క పెరుగుదలకు ఉపయోగపడేవి, శరీరం యొక్క పెరుగుదలకు ఉపయోగపడేవి ప్రోటీన్లు. ఇవి పప్పు ధాన్యాల నుంచి లభిస్తాయి అని ఇచ్చారండి. అవి ఎగ్జాంపుల్స్ కూడా ఇచ్చారు. ఎగ్జాంపుల్స్ బాగా గుర్తుపెట్టుకోవాలండి. శనగలు, బఠానీ, మినప్పప్పు లేదా ఉరాడ్. ఇవి మీకు స్కూల్ అసిస్టెంట్ మొన్న టెట్లో, రీసెంట్ టెట్లో ఎక్కువగా రిపీట్ అయిన బిట్లు అండి ఇవి. ఓకే, బఠానీ, మినపపప్పు దీన్నే ఉరాడ్ అంటారు. పెసరపప్పు దీన్నే మూంగ్ దాల్, మూంగ్ దాల్ మీకు తెలుసు, బయట కొంటూ ఉంటాము పెసరపప్పు. నెక్స్ట్ కందిపప్పు అరహర్. ఓకే, నెక్స్ట్ ఎర్రపప్పు చూసుకుంటే మసూర్, మసూర్. ఇవన్నీ కూడా మనకు ఏంటండి ప్రోటీన్లకు ఉదాహరణ. ప్రోటీన్లకు ఉదాహరణ ఇక్కడ మీకు ఏమేమి చెప్పుకున్నామండి? ఇక్కడ పిండి పదార్థాలకు ఉదాహరణ చెప్పాము, ప్రోటీన్లకు ఉదాహరణ చెప్పాము. అదేవిధంగా క్రొవ్వులను అందించేవి అంటే క్రొవ్వులకు ఉదాహరణ చూసుకుంటే సోయాబీన్, సోయాబీన్, వేరుశనగ, నువ్వులు, ఆముదం, ఆవాలు, అవిసె గింజలు, ప్రొద్దుతిరుగుడు. ఇక్కడ మీకు చూసుకుంటే సోయాబీన్ అనేది ఇందులో ఎక్కువగా లభించేది మనకు ప్రోటీన్ అని ఎక్కువగా చదువుతూ ఉంటామని. కానీ నైన్త్ క్లాస్ బయాలజీలో మనం మిస్టేక్ ఏం రాయలేదు. నైన్త్ క్లాస్ బయాలజీలో మీరు చూడండి, సోయాబీన్ అనేవి క్రొవ్వులను అందించేవి వాటిలో ఇచ్చారండి. సోయాబీన్ అనేది సోయాబీన్ అనేది క్రొవ్వులను అందించేవి దాంట్లో ఇచ్చారు. ఓకే, సోయాబీన్ చిక్కుడు అనేది మనకు ప్రోటీన్లు ఉంటాయండి. వేరుశనగ, నువ్వులు, ఆముదము, ఆవాలు, అవిసె గింజలు, అదేవిధంగా ప్రొద్దుతిరుగుడు వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఇవన్నీ కూడా క్రొవ్వులను అందిస్తాయి, మనకు క్రొవ్వులను అందిస్తాయి. నెక్స్ట్ జూన్ నుండి అక్టోబర్ మధ్య కాలంలో పండించే పంటలు ఖరీఫ్ పంటలు. ఖరీఫ్, రబీ, జియాద్ ఈ మూడు మనకు ఉంటాయండి. ఇక్కడ ఖరీఫ్ యొక్క పంట కాలం చూసుకుంటే జూన్ నుండి అక్టోబర్, జూన్ నుండి ఎండాకాలం అండి, జూన్ నుండి అక్టోబర్ మధ్య కాలంలో పండించే పంటలు ఖరీఫ్ పంటలు. ఇక్కడ మనకు ఎక్కువగా వర్ష వర్షం యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుందండి. వర్షం ఎక్కువగా పుష్కలంగా ఉంటుంది. ఓకే, ఖరీఫ్ ఖరీఫ్ పంటకాలం పంటకాలంలో మనకు పండించేవి ఏంటండి? వరి. ఇక్కడ ఇక్కడ ఎగ్జాంపుల్ చూడ చూసుకుందామండి. ఖరీఫ్ పంటలు, ఈ ఖరీఫ్ పంటలకు ఉదాహరణ చూసుకుంటే వరి, సోయాబీన్, కందులు, మొక్కజొన్న, ప్రత్తి, పెసలు, మినుములు. ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలండి ఇవి? వీటన్నిటికీ కూడా ఎక్కువ నీరు అవసరం ఉంటుంది. ఎక్కువ నీరు ఖరీఫ్ పంట కాలంలోని పండేటువంటి పంటలకు ఎక్కువ నీరు అవసరం ఉంటుంది. అప్పుడు మనకు వర్షాకాలం కాబట్టి ఎక్కువ పుష్కలంగా వాటర్ అనేది దొరుకుతుంది, ఇబ్బంది అనేది ఉండదు. సో ఖరీఫ్ పంటలో చూసుకుంటే ఎగ్జాంపుల్ ప్రతిదీ ఇంపార్టెంట్ అండి ఈ లెసన్. ఓకే, ఖరీఫ్ పంటలు చూసుకుంటే వరి, సోయాబీన్, కందులు, మొక్కజొన్న, ప్రత్తి, పెసలు, మినుములు. ఓకే, ఇక్కడ నెక్స్ట్ శీతాకాలంలో అనగా నవంబర్, అక్టోబర్ తర్వాత నుంచి నవంబర్ నుంచి ఏప్రిల్ కాలంలో పండే పంటలు చూసుకుంటే రబీ పంట కాలం. ఎప్పటి నుంచి అండి? నవంబర్ నుంచి ఏప్రిల్ వరకు రబీ పంట కాలం. రబీ పంట కాలంలో పండేటువంటి పంటలు చూసుకుంటే వీటికి తక్కువ నీటితో కూడా పండించగలవు. అందుకే మీకు గోధుమలు గోధుమలు ఎక్కువగా మనకు చూడండి రాజస్థాన్లోని మనకు ఎక్కువగా చపాతీలు తినడం జరుగుతుంది. గోధుమలతో పండేటువంటి పంటలు ఎక్కువగా తింటారు వాళ్ళు. ఓకే, అక్కడ నీరు తక్కువగా లభిస్తుంది, అయినప్పటికీ ఈ పంటలు పండిస్తారు. అంటే వీటి అర్థం ఏంటండి? ఈ పంటలకు నీరు అనేది తక్కువగా అవసరం ఉంటుంది. ఓకే, వీటిని రబీ పంట కాలంలో పండే పంటలు అంటారు. వీటి యొక్క కాలం ఏంటంటే నవంబర్ నుంచి ఏప్రిల్. గోధుమ, పప్పు ధాన్యాలు, బఠానీలు, ఆవాలు, అవిసెలు. ఆవాలు, అవిసెలు వీటన్నీ చెప్పుకున్నామండి మీకు. ఆవాలు, అవిసెలు అనేవి పిన్ క్రొవ్వులు క్రొవ్వులు లభించేవి అని చెప్పుకున్నామండి. బఠానీలు అనేవి ఏంటండి? ప్రోటీన్లు లభిస్తాయి. ఓకే, నెక్స్ట్ పప్పు ధాన్యాలు కూడా ప్రోటీన్లే లభిస్తాయి. గోధుమలు చూసుకుంటే ఏంటండి?
వరి అంటే పిండి పదార్థము లభిస్తుంది. ఈ విధంగా మనకు ప్రతిదాన్ని కూడా ఒకటికి రెండు సార్లు చదివి ఒకటికి రెండు సార్లు బిట్లు కంపేర్ చేసుకుంటూ ఉండాలండి. రబీ పంట కాలంలో పండేటువంటి పంటలు ఏంటి, ఖరీఫ్ పంట కాలంలో పండేటువంటి పంటలు ఏంటి, ఖరీఫ్ పంట కాలంలో పండే పంటలు చూసుకుంటే అవి పిండి పదార్థాలు లభించే పంటలేంటి, క్రొవ్వులు లభించే పంటలేంటి, అదేవిధంగా ప్రోటీన్లు లభించేటువంటి పంటలు ఏమిటి, ప్రతిదీ కూడా విడదీసుకుంటూ ఒక దగ్గర చదివేటప్పుడు నాలుగైదు దాంట్లకి లింక్ చేసుకుంటూ చదవాలి. అప్పుడే మనకు సబ్జెక్ట్ అనేది వస్తుంది. గుర్తుపెట్టుకోవడానికి అంటే గుర్తు పెట్టుకోకుండా మర్చిపోవడానికి అవకాశం తక్కువ ఉంటుంది. ఓకే, ఎక్కువగా గుర్తుపెట్టుకుంటాము, మర్చిపోవడే అవకాశం తక్కువగా ఉంటుంది. ఓకే, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. నెక్స్ట్ చూసుకుంటే పంట దిగుబడికి అభివృద్ధి కార్యకలాపాలు. అభివృద్ధి కార్యకలాపాలు చూసుకుంటే పంట రకం అభివృద్ధి, అభివృద్ధిని ఏ విధంగా కార్యకలాపాలు ఉంటాయంటే అభివృద్ధికి పంట రకం అభివృద్ధి, పంట ఉత్పత్తిలో అభివృద్ధి, పంట రక్షణ నిర్వహణ. ప్రతిరోజు కూడా మన క్లాసులు ఉంటాయి, ప్రతిరోజు కూడా మీరు ఫాలో అవ్వండి. అదేవిధంగా D B study hub app link అనేది డిస్క్రిప్షన్లో ఇచ్చామండి. D B study hub app link అనేది చాప్టర్ వైజు మొత్తం టెట్కు డిఎస్సికు కలిపి టెస్ట్ సిరీస్ అనేది స్టార్ట్ చేసాము. అది DB STUDY HUB యాప్లో డౌన్లోడ్ చేసుకుని మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. A P TET October D S C test series అని ఉంటుందండి. అది మీరు డౌన్లోడ్ చేసుకొని ఆ యాప్ పర్చేజ్ చేసుకోండి. టెస్ట్ సిరీస్ కూడా పర్చేజ్ చేసాము. ఒకవేళ ఈ నోట్స్లు టెస్ట్ సిరీస్ రెండు కావాలి అనుకుంటే యాప్లో మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. లేదు మాకు ఈ నోట్స్లు మొత్తం కావాలి అనుకుంటే వాట్సాప్లో ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? ఇవన్నీ కూడా మీకు తక్కువ టైంలోనే టెక్స్ట్ బుక్ లేకపోయినా సరే హండ్రెడ్ పర్సెంట్ స్కోర్ చేయడానికి ఉపయోగపడేటువంటి నోట్స్లు. ఓకేనా? ఎవరు కూడా ఈ తక్కువ టైంలో మిస్ చేసుకోవద్దు. కంగారు పడకుండా ఈ యొక్క నోట్స్ని మీరు క్యాచ్ చేసి ఈజీగా నా మార్కులు తెచ్చుకోండి. నెక్స్ట్ సంకరీకరణము. ఇది జన్యుపరంగా భిన్నంగా ఉన్న మొక్కల మధ్య జరిపే ప్రజననము. అంటే దీన్ని క్రాసింగ్ అంటారు. సంకరీకరణం అంటే క్రాసింగ్ అంటారండి. ఈ సంకరీకరణం అనేది మూడు రకాలుగా చూసుకోవచ్చు. రకాంతర సంకరీకరణము అంటే వివిధ రకాల మధ్య, వివిధ రకాల జంతువుల మధ్య, చెట్ల మధ్య జరిగేటువంటిది అండి రకాంతర సంకరీకరణము. దీన్ని క్రాసింగ్ అంటారు. నెక్స్ట్ రెండవది జాత్యాంతర. జాత్యాంతర చూసుకుంటే ఒకే ప్రజాతికి చెందిన రెండు విభిన్న జాతుల మధ్య సంకరీకరణము. జాత్యాంతర ఒకే ప్రజాతికి చెందినటువంటి రెండు విభిన్న జాతుల మధ్య సంకరీకరణం అండి. నెక్స్ట్ ప్రజాత్యంతర వివిధ రకాల ప్రజాతుల మధ్య జరిగేటువంటి సంకరీకరణము. ఫలితం, వీటి యొక్క ఫలితం చూసుకుంటే జన్యుపరంగా మార్పు చేయబడిన పంటలు వస్తాయి. జన్యుపరంగా మార్పు చేయబడినటువంటి పంటలు అనేవి వస్తాయండి. అంటే మనకు కావాల్సినటువంటి పంటలు వస్తాయి. నెక్స్ట్ సాగు చేసే పద్ధతులు, పంట దిగుబడి ఆధారపడే అంశాలు చూసుకుంటే వాతావరణం, నేల నాణ్యత, నీటి లభ్యత. అంటే పంట మనకు దిగుబడి దేనిపైన ఆధారపడి ఉంటుందంటే వాతావరణం, ఆ యొక్క వాతావరణము మరియు నేల యొక్క నాణ్యత మరియు నీరు లభించేటువంటి విధానము, ఈ మూడింటి మీద పంట యొక్క దిగుబడి అనేది ఆధారపడి ఉంటుంది. ఓకే, లాభమా నష్టమా అనేది. నెక్స్ట్ పంట రకాల అభివృద్ధికి దోహదపడేటువంటి అంశాలు ఒకటి చూసుకుంటే పంట రకాల అభివృద్ధికి దోహదపడేటువంటి అంశాలు చూసుకుంటే అధిక దిగుబడి, అదేవిధంగా మెరుగైన నాణ్యత, జీవ నిర్జీవ సంబంధిత నిరోధకత, నెక్స్ట్ పరిపక్వత వ్యవధిలో మార్పు, విస్తృత అనుకూలత, అవసరమైన వ్యవసాయ లక్షణాలు, ఇవన్నీ కూడా పంట రకాల అభివృద్ధికి దోహదపడేటువంటి అంశాలు. ఓకే, నెక్స్ట్ ఉత్పత్తి పద్ధతులు అండి. ఉత్పత్తి పద్ధతులు ఖర్చు లేని ఉత్పత్తి, తక్కువ ఖర్చు, ఎక్కువ ఖర్చు. ఇది మనం స్పీడ్గా చెప్పేయడం జరుగుతుందండి. ఇది పెద్దగా మనకు చిన్న ఇంపార్టెంట్. నెక్స్ట్ ఈ లెసన్లో మనకు నెక్స్ట్ క్లాస్లో చెప్పుకుందామండి. నెక్స్ట్ క్లాస్లో మనకు ఇంపార్టెంట్ ఉంటాయండి. కోళ్ళ పరిశ్రమ, అదేవిధంగా కీటకాల గురించి చెప్పుకుంటూ ఉంటాము, చేపల పరిశ్రమ, మత్స్య సంపద గురించి చెప్పుకుంటూ ఉంటాము, కోళ్ళ గురించి చెప్పుకుంటూ ఉంటామండి. సో ఈ క్లాస్ ఇంతటితో ముగుస్తున్నామండి. నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ కలుద్దాము. ఇంపార్టెంట్ క్లాస్లో రోజు కూడా చూడండి, అబ్జర్వ్ చేయండి. అందరికీ కూడా ఆల్ the best అండి. నోట్స్లు ఈ కింది యొక్క నంబర్కు కాంటాక్ట్ అవ్వండి. Thank you, thank you for all.